నమస్తే, welcome to Sasi Home Talks. ఈరోజు నేను అన్నంలోకి, టిఫిన్స్లోకి కలుపుకొని తినే పప్పుల పొడిని తయారు చేసి చూపిస్తాను. దీన్ని పరుపు పొడి అని కూడా అంటారు. అంటే తమిళ్లో పప్పులని పరుపు అంటారు. ఏ పప్పు అయినా కూడా పరుపు అని పిలుస్తారు. ఉలతం పరుపు, పాసిం పరుపు, తోరం పరుపు, ఇలాగా మనమైతే పప్పులు అంటాం కదా. ఈరోజు పప్పుల పొడి అంటే ఒకే పప్పు కాకుండా 2-3 వెరైటీస్ కలిపి అన్నంలోకి చేసుకునే పప్పుల పొడిని తయారు చేసి చూపిస్తాను. ముఖ్యంగా ఈ రెసిపీ మనకు తమిళనాడు సైడ్ వెళ్ళినట్టయితే మంచి అన్నంలోకి పప్పుల పొడి ఇచ్చేసి పరుపు పొడిని వేసేసి నెయ్యి వేసి ఇస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఆంధ్రాలో చేసుకునే పొడి కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఎలా చేసుకుంటారు అనేసి ఈరోజు నేను రెసిపీని చూపిస్తాను. ఇత్తడి బాణలి తీసుకున్నాను. ఇది వేడవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనము ఏ ఏ పప్పులు వాడతామో రెసిపీ చేసేటప్పుడే చూపిస్తాను. ఈ కప్పుతో కందిపప్పు తీసుకున్నాను. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టేస్తే పప్పు టేస్ట్ మారిపోతుంది, త్వరగా మాడిపోతుంది అన్నమాట, నల్లగా అయిపోతుంది. కొంచెం టైం పడుతుందండి. అసలు ఈ కందిపప్పు వేయిస్తూ ఉంటే ఎంత మంచి టేస్ట్ వస్తుందంటే అప్పుడే పొడి చేసుకొని తినేయాలనిపిస్తుందండి. అంత మంచి టేస్ట్ వస్తుంది. ఓన్లీ కందిపప్పుతో కూడా పొడి చేస్తూ ఉంటారు. ఈరోజు అన్ని పప్పులు కలిపి చేసిన పొడి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా మంచిగా రోస్ట్ అయింది, మంచి సువాసన వస్తుంది. శనగపప్పు మనం తీసుకున్న కప్పుతో సగం వేసుకోవాలి. ఈ శనగపప్పు కూడా నిదానంగా వేయించుకొని ఇలా కొంచెం రెడ్ కలరు వచ్చేదాకా వేయించుకోవాలి. వీటిని కూడా ప్లేట్లోకి మార్చు. హాఫ్ కప్పు పప్పులు, అంటే పుట్నాల పప్పులు, వీటిని మేము పప్పులు అని పిలుస్తాము, చట్నీ దాల్ అంటారు. ఇవి కూడా హాఫ్ కప్పు వేసుకోవాలి. ఈ పప్పులు ఇష్టం లేని వాళ్ళు 1 కప్పు శనగపప్పు వేసుకోండి.
వీటిని కూడా బాగా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా ఇది కూడా వైట్ కలర్ పోయి కొంచెం రెడ్ అవుతుంది అన్నమాట. అప్పుడు మనము మార్చుకోవాలి. అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో వీటిని కూడా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. సిమ్ములోనే ప్రతి పప్పును వేయించుకోండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కూడా కొంచెం డార్క్ ఎల్లో కలర్కి వచ్చాయండి. ఇప్పుడు తీసేయాలి. నెక్స్ట్ అదే కప్పుతో ఎండుమిరపకాయలు పెట్టేసుకోవాలి. కప్పు నిండా అవ్వాలి. ఇలా నిలువుగా పెట్టేసేయండి. మీరు ఏ కప్పు కొలుచుకుంటారో అదే కప్పుతో కరెక్ట్ కొలత అవుతుంది. కాస్త తక్కువ తినేవాళ్ళు ఒక 10 నుండి 12 మిరపకాయలు ఎంచి వేసుకోండి. ఇవి 20 దాకా ఉండొచ్చు. చూడండి, ఇలా కొలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మాత్రం నూనె వేసుకోవాలి కదా. ఇంగువ, ఇది పాల ఇంగువ అంటారు. ఇది ఒక్క సైజు తీసుకోండి, సరిపోతుంది. ఒక వక్క ఉంటుంది కదా, ఆ సైజు తీసుకోండి. దీన్ని మనము ఈ నూనెలో వేయించుకోవాలి. పొంగుతుంది అనమాట. ఇది బాగా పొంగేదాకా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది, అంతదాకా వేయించుకోవాలి. పొంగుతుంది కూడా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కూడా నిదానంగా సిమ్లో వేయించుకుంటే మంచి రెడ్ కలరే ఉంటాయండి. కొంచెం లేట్ అయినా కూడా నల్లగా అయిపోతాయి. ఇవి కూడా తీసేస్తున్నాను. ఇదే కప్పుకి సగం కప్పుకి పచ్చి కరివేపాకు తీసుకున్నానండి. అన్నీ కొలిచి తీసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది రెసిపీ. ఇది కూడా సిమ్లో వేయించుకోండి. కరివేపాకు నిదానంగా వేయించుకోవాలి. నేను సపరేట్ ప్లేట్లోకి తీస్తున్నాను. టేబుల్ స్పూను జీలకర్ర, ఇంతకంటే ఎక్కువ వేయద్దండి. మీకు జీలకర్ర ఎక్కువ వేశారంటే రసం టేస్ట్ వస్తుంది. స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఆ వేడికే జీలకర్ర అంతా బాగా వేగుతుంది, మంచి వాసన కూడా వస్తుంది. నూనె అంతా కూడా అబ్జర్వ్ చేసేస్తుంది చూడండి, కొంచెం కూడా నూనె లేదు. ఇప్పుడు వీటినన్నిటినీ బాగా ఆరబెట్టుకోవాలి. కలిపేసి ఆరబెట్టేసేయండి. బాగా చల్లగా అవ్వాలి. చల్లారిందండి, బాగా బాగా గట్టిగా అయింది చూడండి.
ఇంగువ శబ్దం వస్తుంది. ఇందులోకి ఇప్పుడు కళ్ళుప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పు వేయాలంటే నాకు కొంచెం భయం, ఇది సరిపోతుంది అనుకుంటున్నాను. రోజు మెత్తనుప్పే వాడతాను, కళ్ళుప్పు వేయాలంటే కాస్త ఆలోచించి వేస్తాను. మిక్సీకి వేస్తున్నాను. కాశ్మీరీ లాల్ మిర్చ్ పౌడరు, ఇది కలర్ రావడానికి. అయితే నా దగ్గర కాశ్మీరీ లాల్ మిర్చ్ చిల్లీస్ లేవు, ఇది కలర్ రావడానికి ఇది వేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను. ఇది కారం ఉండదండి, కలర్ వస్తుంది. ఆహా, సూపర్ కలర్ వచ్చింది. అసలు వాసన ఉంది, అబ్బా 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 అదిరిపోతుంది. బాగా వేయించాం కదా, కొంచెం కూడా అతుక్కుపోకుండా వచ్చేసింది చూడండి. దీనికి పోపు పెట్టడాలు అలాంటివన్నీ ఏమీ వద్దండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయించిన కరివేపాకు ఉంది కదా, దీన్ని కూడా జస్ట్ కచ్చాపచ్చగా వేసేస్తాను. ఊరికే అలా కలిపేసేయండి. మొత్తము పొడితో పాటి మనము ఈ కరివేపాకు వేసేసామంటే గ్రీన్గా వచ్చేస్తుంది. ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి. కొంచెం ఆరిన తర్వాత సీసాకు మనము తీసి ఉంచేసుకోవాలి. ఇలా గాజు సీసాలో వేసుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా బలము. కొంచెం కారం తక్కువేసి చేయండి చిన్నపిల్లలకు చేసినప్పుడు. పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా మనం చేసుకున్న పొడి నెయ్యిలో స్పూను అన్నంలో పెట్టకూడదండి, పాడైపోతుంది మరి నెయ్యి. పొడి సూపర్ సూపర్గా టేస్టీ టేస్టీగా, ఇంకా ఏం కావాలి, కడుపు నిండా ఈ పొడే తినేట్టుగా. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే రెసిపీ సూపర్ అనేస్తారు. చూసారు కదా నేను చేసిన ఈరోజు రెసిపీ ఎలా ఉందో మీరు కామెంట్స్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.